visakha beach road సమీప ప్రాంతంలో హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా అయోధ్య రామ్ మందిర్ నిర్వాహకులు చాలా వరకు విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు. లక్షల్లో పెట్టుబడి పెట్టి కోట్లల్లో సంపాదించుకున్న విధంగా కనబడుతుంది. సెట్ వేయడం, కోట్లల్లో కొట్టేయడం అనే రీతిగా కూడా visakha రామ్ మందిర్ నిర్వాహకుల పనితీరు చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. పండక్కొక సెట్ వేసి కోట్లల్లో సంపాదించే విధంగా కనబడుతుంది. ఎవరైనా అడిగితే, ప్రశ్నిస్తే వాళ్ళపై తిరుగుదాడి దాడులు చేసే పరిస్థితి కనబడుతుంది, ప్రశ్నించే పరిస్థితి కనబడుతుంది. ప్రశ్నించే మీడియానే నోరు కట్టే విధంగా కూడా ఇక్కడ అరికట్టడం అయితే జరుగుతుంది. అయితే అయోధ్య రామ్ మందిర్ సమీప ప్రాంతంలో ఇంత దారుణంగా కూడా కోట్లల్లో సంపాదిస్తున్నా అంటే ఇంత దారుణంగా వీళ్ళపై 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు జరిగింది. వీళ్ళపై చాలా వరకు కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. అంటే అయోధ్య రామ్ మందిర్ సెట్ వేసి లక్షల్లో ఖర్చు పెట్టి కోట్లల్లో సంపాదించుకునే విధంగా, అంటే మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదంతా నాకు కూడా కెమెరామ్యాన్ చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా ఒక అయోధ్య సెట్ వేసి అంటే లక్షల్లో సంపాదించి, లక్షల్లో ఖర్చు పెట్టి కోట్లల్లో సంపాదించుకునే విధంగా కూడా ఈ యొక్క సెట్ అయితే కనబడే పరిస్థితి కనబడుతుంది. అయితే భక్తులు మనోభావాలు దెబ్బతీసే విధంగా భక్తుల దగ్గర నుంచి కోట్లాది రూపాయలు సంపాదించడానికి, అయితే భక్తులనైతే చాలా వరకు అమాయకులైన భక్తులనైతే చాలా వరకు కళ్ళు మూసి జల్లగొట్టే విధంగా కూడా ఇంత లక్షల్లోని ఈ యొక్క పెట్టుబడులు పెట్టి కోట్లల్లో సంపాదించుకునే విధంగా కూడా కనబడుతుంది. అయితే చూస్తున్నాం అయోధ్య రామ మందిర్ దేవుడు అంటే ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో ఇట్లాంటి సందర్భ ప్రదేశాలకు వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి ప్రదేశాల్లో ఇంత దారుణమైన పరిస్థితులు చూస్తుంటే కూడా ఇంత పరిస్థితులు అంటే ప్రతి ఒక్క పండక్కి, అంటే వినాయక చవితి వచ్చినా సరే, ఏ పండగ వచ్చినా సరే ఆ పండక్కి సంబంధించి సెట్ వేయడం, ప్రజల దగ్గర నుంచి కోట్లాది రూపాయలు నొక్కేయడం, అంటే హిందూ సంబంధించి సనాతన ధర్మాన్ని తొంగలోకి తొక్కేసే విధంగా కొంతమంది వ్యక్తులు తయారవుతున్నారు. అంటే ఇంత లక్షల్లో పెట్టుబడి పెట్టి కోట్లల్లో డబ్బులు నొక్కేసే విధంగా సెట్ వేసి కొట్టేసే విధంగా కూడా కనబడుతుంది. visakha నగరంలో విచిత్రమైన వినూత్నమైన ఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. అంటే ప్రజలందరినీ కూడా ప్రజలందరూ మనోభావాలు, ప్రజలు ఏదైతే భక్తి శ్రద్ధలతో దేవుడిని వచ్చి కూడా వాళ్ళ కోరికలు వాళ్ళ బాధలు చెప్పుకునే దేవుడి దగ్గర కూడా వ్యాపారం చేసే పరిస్థితి అయితే కనబడుతుంది. visakha నగరంలో ఇంత దారుణాతి దారుణ పరిస్థితులు కూడా కనబడుతుంది. అయితే అయోధ్య రామ్ మందిర్కి సంబంధించి అయితే రాములు వారు కళ్యాణం చేస్తామంటూ కూడా వేద పండితులను ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే రాముడు కళ్యాణం చేస్తామంటూ కూడా రూపాయి తక్కువ 3000 మనిషి దగ్గర నుంచి వసూలు చేసి ఒక మార్కెటింగ్ చేసి, అయితే అయోధ్య రామ్ మందిర్ సంబంధించి కూడా ఈ యొక్క నిర్వాహకులు అడిగితే స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చింది, దానివల్లే కొంచెం మిస్అండర్స్టాండింగ్ అయిందంటూ కూడా సింపుల్గా తేల్చి చెప్పేస్తున్నారు. అంటే ఒక మనిషి మీద 3000 రూపాయలు అంత చిన్న విషయమా? అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో కష్టపడి, ఎంతో వాళ్ళ చెమట ఊర్చి కష్టపడిన డబ్బులు ఈ యొక్క కుటుంబంతో చాలా సంతోషంగా వచ్చి దేవుణ్ణి చూద్దాం, ఇక్కడ మొత్తం అంతా కూడా సంతోషంగా కూడా ఫ్యామిలీతో గడుపుదామని వచ్చిన భక్తుల్ని మీరు మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇంత దారుణాతి దారుణంగా, ఇంత నీచంగా, ఇంత కిరాతకంగా కూడా మీరు పడిపోతుంటే ఇంత దారుణంగా దేవుణ్ణి కూడా కనీసం మొదలట్లేదు. దేవుడి దగ్గర ఇంత డబ్బులు డిమాండ్ చేసి, దేవుడి పేరుతో ఇంత డబ్బులు డిమాండ్ చేసి ఏంటి సంపాదిస్తారు, ఎంతవరకు మీరు వెనకాల డబ్బులు కూడబెట్టుకుంటారు అంటూ కూడా భక్తులైతే మనోభావాలు దెబ్బతీసే విధంగా భక్తులందరూ బాధపడే విధంగా కనబడుతుంది. అయితే విశాఖపట్నం పోలీస్ కమిషనర్ దృష్టికి వెళ్ళింది. విశాఖపట్నం పోలీస్ కమిషనర్ కూడా ఈ యొక్క అయోధ్య రామ్ మందిర్ నిర్వాహకులపై అయితే ప్రత్యేకమైన ఎంక్వైరీ చేయడం జరిగింది. విశాఖపట్నం 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ యొక్క నిర్వాహకులపై కంప్లైంట్ అవ్వడం జరిగింది. అయితే ఈఓ ఇచ్చిన ప్రకారంగా కూడా కంప్లైంట్లో ఇచ్చిన ఏదైతే అయోధ్య రామ్ మందిర్కి సంబంధించి ఫిర్యాదులో ఏదైతే ఉందో అన్ని ఫిర్యాదులపై అయితే మొత్తం ఎంక్వైరీ చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే దేవుణ్ణి చూస్తుంటే చాలా చాలా సంతోషంగా ఉంది. అంటే ఇట్లాగా దేవుణ్ణి చూస్తూ కళ్ళు ముందు చూస్తుంటే నిజంగా ఇక్కడ నిర్వాహకులు చేయడం అనేది కూడా కరెక్టే. అంటే బాగానే మొత్తం భక్తులందరికీ కూడా చాలా విధంగా కూడా అయోధ్యలోని ఎలాగా రాముడి వారు కనబడతారో అలాగే ఇక్కడ కనబడే పరిస్థితి కనబడుతుంది. అలాగా కాస్త కొన్నిటికి అద్దులు ఉంటాయి, అద్దులు మీర్చి అద్దులు దాటి కూడా లక్షల్లోని పెట్టుబడి పెట్టి ఆ లక్షల్లో పెట్టుబడి పెట్టడం ఎందుకు, కోట్లల్లోని డబ్బులు ప్రజల దగ్గర నుంచి వసూలు చేయడం ఎందుకు? ఇంత దారుణమైన పరిస్థితులు కనబడుతున్నాయా? ఇంత దారుణంగా కనబడుతుందా? అసలు విశాఖ నగరం ఎక్కడికి వెళ్తుంది? విశాఖలో ఇంత విచిత్రమైన వ్యాపారాలు ఇంత బయటకు వస్తున్నా ఎక్కడ రకరకాలుగా బ్యాక్ డోర్కి సంబంధించి కూడా వ్యాపారాలు చేసిన వాళ్ళు చూసాం, ఎన్నో వ్యాపారాలు చూసాం, విచిత్రమైన వ్యాపారాలు చేసిన వాళ్ళు చూసాం. కానీ దేవుడి పేరుతో, దేవుడు ముద్దెట్టుకొని, దేవుణ్ణి దృష్టిలో పెట్టుకొని, దేవుణ్ణి పేరు చెప్పుకొని ఇంత లక్షల్లోని పెట్టుబడి పెట్టి కోట్లలో సంపాదించే విధంగా, ఆ కోట్లలో సంపాదించిన తర్వాత కూడా మనిషి ఆశ అనేది కూడా అక్కడితో ఆక్కంట కూడా అయోధ్య నుంచి అయితే వేద పండితులు వస్తున్నారు, శ్రీరాములు వారు కళ్యాణం చేస్తామంటూ కూడా రకరకాల కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రతి ఒక్క భక్తుడి దగ్గర నుంచి 2999 రూపాయలు వసూలు చేసి ఈరోజు ఫ్లేట్ ఫిరాయించే పరిస్థితి కనబడుతుంది. ఇంత దారుణమైన పరిస్థితి అయోధ్య రామ్ మందిర్ నిర్వాహకులు ఇంత దారుణంగా చేస్తున్నారు. అసలు కొంతమంది వ్యక్తుల్ని వెనకాల పెట్టుకొని రాజకీయ నాయకులు అండదండలు చూసి రెచ్చిపోతున్నారా అనేది కూడా పూర్తిగా కనబడే పరిస్థితి కనబడుతుంది. ఇంత దారుణమైన పరిస్థితుల్లో అయోధ్య రామ్ మందిర్ నిర్వాహకులపై అయితే కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి రాముల వారి పేరు చెప్పి ఇతనే చాలా వరకు భక్తులు ఏవైతున్నారు, భక్తులు అనే పరిస్థితి కనబడుతుంది. దేవుడి పేరు చెప్పి ఇంత దారుణంగా వసూలు చేస్తుంటే అలాంటి భగవంతుడే వాళ్ళకి బుద్ధి చెప్తారు అంటూ కూడా పూర్తిగా అయితే భక్తులైతే ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి కనబడుతుంది. ఇంత దారుణాతి దారుణంగా విశాఖ నగరం బీచ్ రోడ్లో అయోధ్య రామ్ మందిర్ నిర్వాహకులపై అయితే విశాఖ 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదు పరంగా కూడా రానున్న కొద్ది గంటల్లో ఎటువంటి చర్యలు తీసుకుంటారు పోలీసులు? అయోధ్య రామ్ మందిర్ నిర్వాహకులు ఏదైతే ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టారో ఈ ప్రెస్ మీట్లో ఎటువంటి పరంగా పబ్లిక్ ఇచ్చిన పబ్లిక్ ఎటువంటి క్లారిటీ ఇస్తారు? ఈ యొక్క 3000కి సంబంధించి ప్రశ్న ఏంటి? అసలు ఎటువంటి పరంగా మీడియా ప్రశ్నిస్తే మీడియాపై అయితే తిరుగుబాటు చేసే పరిస్థితి కనబడుతుంది. మీడియా ఏంటి అడిగినా సరే మీడియాపై తిరుగుబాటు చేసే పరిస్థితి కనబడుతుంది. ఇంత దారుణంగా పరిస్థితులు ఉన్నాయి. అయితే 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఎటువంటి ఫిర్యాదు ఇచ్చారో ఆ ఫిర్యాదు వరకు ఏదైతే ఎండోమెంట్కి సంబంధించి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఇచ్చింది, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ హిందూ సాంప్రదాయాన్ని గంగలో కలిపేసే విధంగా కూడా అయోధ్య రామ్ మందిర్ సంబంధించి నిర్వాహకులు చేస్తున్నారంటూ కూడా ఈవో ఏదైతే గవర్నమెంట్కి సంబంధించి గవర్నమెంట్ సెక్టార్ ఉన్న ఈవోయే కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చిన ఈవోపై ఎందుకు మీరు చర్యలు తీసుకోవట్లేదు? అయితే ఎంతనా మొత్తం అంతా అబద్ధమే అసత్యమే అంటున్నారు కదా అయోధ్య రామ్ మందిర్ నిర్వాహకులు. ఈ అసత్యం అన్నప్పుడు ఎందుకు వాళ్ళపై చర్యలు తీసుకోవట్లేదు? చర్యలు తీసుకోలేని వ్యక్తులు మీరు ఎందుకు ఇంత భారీ సెట్ వేసి ప్రజల దగ్గర నుంచి ఇంత వేలాది రూపాయలు దోచేసే పరిస్థితి ఎందుకు కనబడుతుంది? అంటే మీరు పెట్టిన కాడి నుంచి ఇప్పుడు వరకు చూస్తే కూడా కోట్లలో సంపాదించారు అంటూ కూడా ఆరోపణలు వినబడుతున్నాయి. అసలు ఎందులో ఎంతవరకు నిజం? అంటే రాజకీయ నాయకుల పేర్లు చెప్పి మీరు ఎటువంటి పరంగా కూడా దేవుడు రాజకీయ నాయకులు వెనకాల ఉన్నారు, అసలు ఈ యొక్క రామ్ మందిర్ పేరు చెప్పి ఎంత సంపాదించారు, అసలు ఈ సెట్ వెనకాల ఉన్న ప్రత్యేకమైన కథ ఏంటి? సెట్ వేసి కోట్లలో కొట్టేసిన అయోధ్య రామ్ మందిర్ నిర్వాహకులు ఘటనలు ఏవైతే వెలుగులోకి వచ్చాయి, ఈ యొక్క వెలుగులోకి వచ్చినవన్నీ కూడా అసత్యాలా నిజాలా అనేది కూడా విశాఖపట్నం పోలీసులు కాస్త కొద్ది గంటల్లో తేల్చే పరిస్థితి కనబడుతుంది. ఏదైనా సరే భక్తులారా, దేవుణ్ణి నమ్మండి, దేవుణ్ణి భక్తి శ్రద్ధలతో కోరుకోండి. అంతేగాని కోట్లలోని ఎట్లాంటి నొక్కేసే వ్యక్తులు ఏవైతే ఉన్నారో ఈ వ్యక్తులను మాత్రం ప్రోత్సహించకండి, దయచేసి చెప్తున్నాం. ఇంత దారుణమైన పరిస్థితులు విశాఖలో వెలుగు చూస్తున్న నేపథ్యంలో అయితే చాలా బాధాకరమైన సంఘటనలు సభ్య సమాజం తలదించుకునే విధంగా కూడా ఈరోజు అయోధ్య రామ్ మందిర్ నిర్వాహకులు చేసే పరిస్థితి అయితే కనబడే పరిస్థితి కనబడుతుంది. కెమెరామ్యాన్ సుందరబాబుతో ప్రదీప్, విశాఖ నుంచి ఏపీ టుడే.